ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీజనం భద్రం మృత్యుమృత్యు నమామ్యహం. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. చక్షుషే జగతాం కర్మసాక్షినే తేజసాం నిధే మూర్తిత్రయ స్వరూపాయ మార్తండాయ నమో నమః. సర్వ జగములకు చక్షు వంటి వాడును, సర్వకర్మలకు సాక్షియును, తేజస్సులకు నిధియును, మూర్తిత్రయ స్వరూపుడును అగు మార్తాండునికి అనగా సూర్య భగవానునికి నమస్కారం. కలో పరాశరి హోరా ప్రత్యక్ష ఫలదర్శిని తదుక్తారీత్యానుమేయం జన్మకాల శుభాధికం. కలియుగమునందు పరాశర హోర ప్రత్యక్ష ఫలదర్శిని అని పెద్దల మతం. కనుక ఆ పరాశరి యందు చెప్పబడిన పద్ధతిలో జన్మకాలం బట్టి శుభాశుభ ఫలితాలను నేను చెప్తున్నాను. మనం ఇప్పుడు ఈ వీడియోలో మేషరాశి వారి యొక్క ఫలితాలను తెలుసుకుందాం. మేషరాశి అంటే అందులో ఉండే నక్షత్రాలు 3. అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం. ఇక మేషరాశిలోని రవి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే, అందులో మొదటి నక్షత్రం అశ్విని నక్షత్రం వారు కాబట్టి వారికి 17వ తారీఖు వరకు రవి శుభ ఫలితాలను కలిగజేస్తాడు. అవి ఏమిటంటే ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి, కోర్టు వ్యవహారాల్లో విజయాన్ని సాధిస్తారు, క్రయ విక్రయాదులు లాభసాటిగా ఉంటాయి, ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. ఆరోగ్యం అలా విధంగానే ఇష్టకార్య సిద్ధి, మనోల్లాసం, స్థానప్రాప్తి, వృత్తిపరమైన అభివృద్ధి జరుగుతుంది. శత్రువుల మీద ఆధిపత్యాన్ని చెలాయిస్తారు. మిత్రవృద్ధి, కీర్తి, సుఖప్రాప్తి, ధైర్యం, సంసార సౌఖ్యము కలుగుతుంది. మానసికమైన ప్రశాంతత ఉంటుంది. కార్య సాధన, ఎలాంటి కార్యానైనా అవలీలగా చేస్తారు. ధనధాన్య వృద్ధి, వస్త్రలాభము, సుఖశాంతులు ఉంటాయి. ధనలాభం, అధికారుల యొక్క ప్రసన్నత, బంధు సౌఖ్యం కలుగుతుంది. ఉద్యోగ ప్రాప్తి, వ్యాపార వృద్ధి, సంపదలు, జయము, వాంఛిత ఫలసిద్ధి, గౌరవం, అధికారుల యొక్క ఆదరణ, క్రమమైన అభివృద్ధి, జాబ్లో ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. రోగాలు తగ్గిపోతాయి. తర్వాత 18/3/25 నుంచి 31/3/25 వరకు కొంచెము ఈ అశ్విని నక్షత్ర జాతకులకు రవి కొంచెం చెడు ఫలితాలు ఇస్తాడు. అవి ఏంటంటే ప్రమాదాలు జరగడం, కొంచెం కష్టాలు, స్థాన చలనం అంటే తన ఉన్న స్థానం నుంచి వేరే స్థానానికి వెళ్ళడం, అనారోగ్యం, నానా విధాల నష్టాలు, మిత్రులతో వైరం ఏర్పడడం, తాపము, అపాయము, ఉద్యోగ వ్యాపార నష్టాలు, జ్వరం లాంటివి జరిగే అవకాశం ఉంది. తర్వాత భరణి నక్షత్రం వారికి మాత్రం కొంచెం వారికి కూడా 17వ తారీఖు వరకు కొంచెం వ్యతిరేక ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అవేంటంటే కొంచెం అనారోగ్యం, ఆరోగ్యం బాగాలేకపోవడం, కొంచెం కష్టాలు, మిత్రులతో వైరము, ఉద్యోగ స్థలంలో కొంచెం ఇబ్బందులు రావడం, వ్యాపారంలో నష్టాలు రావడం లాంటివి జరిగే అవకాశం ఉంది. తర్వాత 17వ తారీఖు నుంచి ఈ నెల 31వ తారీఖు వరకు రవి శుభ ఫలితాలు కలిగజేస్తాడు. ఎవరికి? భరణి నక్షత్ర వారికి ఆరోగ్యం అనేది చాలా మెరుగుపడుతుంది, ఇష్టకార్య సిద్ధి అనేది జరుగుతుంది, మనోల్లాసం ఉంటుంది, వృత్తిపరమైన అభివృద్ధి కలుగుతుంది, శత్రువుల మీద ఆధిపత్యాన్ని వహిస్తారు, ధైర్యంగా అన్ని పనులను కూడా చక్కబెడతారు, ప్రయత్న కార్యాల్లో విజయాన్ని సాధిస్తారు, అన్ని పనులు కూడా చకచకా జరిగిపోతాయి, సుఖశాంతులు, వ్యాపార అభివృద్ధి, సంపదలు పెరుగుతాయి, ఉద్యోగంలో ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశం ఉంది. తర్వాత కృతికా నక్షత్ర జాతకులు, కృతికా నక్షత్ర జాతకులకు 17వ తారీఖు వరకు కూడా కొంచెం వ్యతిరేక ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఉంది. అనారోగ్యం, నానా విధాలైన నష్టాలు రావడం, కష్టాలు, మిత్రులతో వైరం ఏర్పడడం, అపాయాలు, వ్యాధి, ఉద్యోగ వ్యాపార నష్టాలు. కృతికా నక్షత్ర జాతకులకు 17/3/2025 వరకు కొంచెం వ్యతిరేక ఫలితాలు అనేవి వచ్చే అవకాశం ఉంది. కొంచెం అనారోగ్యం, ఆరోగ్యం బాగాలేకపోవడం, కొంచెం నష్టాలు, ఆటంకాలు, కొన్ని ఇబ్బందులు, మిత్రులతో వైరం రావడం, బంధువులతో గొడవలు జరగడం, అపాయము, వ్యాధి, ఉద్యోగ వ్యాపార నష్టాలు, అధికార భంగం, జ్వరం లాంటివి జరిగే అవకాశం ఉంది. దాని తర్వాత 18 నుంచి నెల ఆఖరి వరకు అంటే 31వ తారీఖు వరకు రవి శుభ నక్షత్రాల్లో సంచరించడం వల్ల కర్మసిద్ధి, ధనలాభము, ఆరోగ్యము, అధికారుల ప్రసన్నత, బంధు సాఖ్యత, రాజ దర్శనం అంటే ప్రభుత్వ అధికారులతో ఇష్టాగోష్ఠి, మిత్రులతో సత్కలాక్షేపము, ఉద్యోగ ప్రాప్తి, వ్యాపార వృద్ధి, గౌరవము, అధికారుల ఆదరణ, క్రమమైన అభివృద్ధి, ఉద్యోగంలో ఉన్నత స్థితి లాంటివి జరిగే అవకాశాలు అనేవి ఉన్నాయి. తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. మేషరాశిలోని అశ్విని, భరణి, కృత్తికా నక్షత్ర జాతకులకు ఈ నెల అంతా కూడా కుజుడు చెడు ఫలితాలనే ఇస్తాడు. కష్టాలు, తగవులు జరుగుతాయి. అనారోగ్యము, విరోధాలు, గాయాలు, జ్వరము, బంధువులతో విరోధాలు, భార్యా విరోధము, పీడ, కార్య విఘ్నాలు, ధన వ్యయము, అధికారులతో విభేదాలు, అలసట, రక్త సంబంధమైన వ్యాధులు రావడం, రక్త సంబంధమైన దోషాలు, కఠిన వాక్కు, ధన నష్టము వంటివి కలిగే అవకాశం అనేది ఉంది. తర్వాత బుధుడి ఫలితాలు. అశ్విని, భరణి, కృత్తిక నక్షత్ర జాతకులకు బుధుడు శుభ ఫలితాలను కలిగేస్తాడు. అంటే మొదట మేషరాశి వారికి బుధుడు శుభ ఫలితాలను కలిగిస్తాడు. ఏంటి? సుఖము, ఆరోగ్యము, విలువైన రత్న ప్రాప్తి కలుగుతుంది, వస్తు ప్రాప్తి, విద్యా వినోదాల ద్వారా సుఖము, గౌరవము, వ్యాపారాదులలో లాభాలు గడిస్తారు, కార్యాలన్నీ కూడా అనుకూలిస్తాయి, బుద్ధి బలం అనేది పెరుగుతుంది. తర్వాత గురుడి యొక్క ఫలితాలు. మేషరాశిలోని అశ్విని నక్షత్ర జాతకులకు మాత్రము శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. సంసార సుఖము, పేరు ప్రతిష్టలు, కార్యదక్షత, సౌభాగ్యము, అభివృద్ధి, సర్వసుఖాలు, శత్రు క్షయము అంటే శత్రువు లేకుండా ఉండడం, అధికార వృద్ధి, ధర్మ కార్యాలు చేస్తారు, మాటకు గౌరవం అనేది పెరుగుతుంది. ఇక మిగిలిన భరణి, కృతికా నక్షత్ర జాతకుల గురుడు అశుభ ఫలదాత. ఏంటి? ఒత్తిడి కలగడం, అశుభ కార్యాలు చేయడము, బంధువుతో విరోధాలు జరగడము, గృహంలో కల్లోలాలు, కార్యభంగము, బుద్ధి భ్రాంశము, దేశాంతర ప్రయాణము, అవమానాలు, రాజకోపము, ఉద్యోగ స్థానమందు వివాదాలు ఏర్పడడం లాంటివి జరుగుతాయి. తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. మేషరాశిలోని 3 నక్షత్రాల వారికి అంటే అశ్విని, భరణి, కృత్తికా నక్షత్రాల వారికి శుక్రుడు శుభ ఫలితాలను ఇస్తాడు. సర్వ శుభ ఫలితాలను ఇస్తాడు. అవి ఈ విధంగా ఉన్నాయి. మనస్సౌఖ్యము, సంసార సౌఖ్యము, యత్ర కార్య సిద్ధి, ధనలాభం కలుగుతుంది, విద్యావృద్ధి, పరశ్రీ సంగమము, నూతన వస్త్ర ప్రాప్తి, భోగభాగ్యాలనేవి కలుగుతాయి, కుటుంబ వృద్ధి, దేహ సౌఖ్యము, మంచి మాట, బహుమానాలు రావడం, కుటుంబ సౌఖ్యము, విహారయాత్రలు చేస్తారు, మిత్రుల యొక్క సహకారం అనేది లభిస్తూ ఉంటుంది. తర్వాత శని యొక్క ఫలితాలు. మేషరాశిలోని 3 నక్షత్రాల వారికి శని శుభ ఫలితాలని కలిగేస్తాడు. స్వశక్తితో అనుకున్న పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. విదేశాల్లో ఉన్నవాళ్ళు తమ సొంత దేశాలకు వచ్చే అవకాశం అనేది ఉంది. బంధుమూలక సంతోషం అనేది కలుగుతుంది. గృహ నిర్మాణ పనులు అనుకూలిస్తాయి. సర్వతోముఖాభివృద్ధి కలుగుతుంది. కలత్ర సౌఖ్యము, అన్ని విధాలైన లాభాలు అనేవి కలుగుతాయి. తర్వాత రాహు ఇచ్చే ఫలితాలు. మేషరాశిలోని అశ్విని నక్షత్రం వారికి మాత్రం రాహువు అశుభ ఫలితాలు కలిగజేస్తాడు. దేశ సంచారము, కలహాలు, రోగము, నష్టం, ఇబ్బందులు, భార్యాపుత్రులతో విరోధాలు, భాతృ ద్వేషము, బుద్ధిబల లోపము, అనవసర ప్రయాణాలు చేయడం, వాత వ్యాధులు, స్త్రీలతో కలహాలు కలుగుతాయి. భరణి కృతికా నక్షత్ర జాతకులకు మాత్రము రాహువు శుభ ఫలితాలను కలిగజేస్తాడు. శారీరక బలం అనేది పెరుగుతుంది. ప్రజల్లో మాటకు విలువ పెరగడం, తెలివిగా వ్యవహారాలను చక్కబెట్టడం, శత్రువర్గం నుండి భూలాభము కలగడం, పశులాభము, ధనలాభము, నూతన వస్తు ప్రాప్తి, ఆహార సౌఖ్యం లాంటివి కలుగుతాయి. తర్వాత కేతు ఫలితాలు. మేషరాశిలోని అశ్విని నక్షత్ర జాతకులకు మాత్రము కేతు శుభ ఫలితాలను కలిగజేస్తాడు. ధనలాభం కలుగుతుంది. సౌభాగ్యం, వ్యాపారాల్లో లాభాలు గడిస్తారు. విహారయాత్రలు చేస్తారు. తీర్థయాత్రలకు డబ్బులు ఖర్చు చేస్తారు. మేషరాశిలోని మిగిలిన భరణి కృతిక నక్షత్రాల వారికి మాత్రము కేతువు యొక్క సంచారం వల్ల చెడు ఫలితాలు అనేవి కలుగుతాయి. దేశ సంచారము, కలహాలు, రోగాలు, నష్టాలు, విరోధాలు ఏర్పడడం, అపకీర్తి, బుద్ధిబల లోపము, అనవసరమైన ప్రయాణం చేయడం లాంటివి కలుగుతూ ఉంటాయి. జై శ్రీమన్నారాయణ.